మొదటిసారి YS Bharathi ఎన్నికల ప్రచారంలోకి అడుగు పెడుతున్నారు. ఓవైపు జగన్ బస్సు యాత్ర జరుగుతుండగానే ఆమె పులివెందులలో 21 రోజుల పాటు ఎన్నికల ప్రచారం చేయనున్నారు. ఇంటింటి ప్రచారానికి సిద్ధమైన YS Bharathi జగన్తో పాటే తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరారు. అయితే కడప పార్లమెంటు స్థానానికి షర్మిల పోటీ చేస్తున్న నేపథ్యంలో భారతి ఎన్నికల ప్రచారంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. మొదటిసారిగా YS Bharathi ఎన్నికల ప్రచారంలోకి అడుగుపెడుతున్నారు. ఓవైపు జగన్ బస్సు యాత్ర జరుగుతుండగానే ఆమె పులివెందులలో 21 రోజుల పాటు ఎన్నికల ప్రచారం చేయనున్నారు. అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి సతీమణి YS Bharathi ఎన్నికల ప్రచారానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ హరీష్.
పవన్, మరి కాసేపట్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం ప్రారంభం కాబోతుంది. ఇడుపులపాయలో వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి వద్ద ఆయన ప్రత్యేక ప్రార్థనలు చేయబోతున్నారు. సెంటిమెంట్ ప్రకారం జరిగేటువంటి షెడ్యూల్ని ఖరారు చేసుకున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఉదయం 10:56 గంటలకి తాడేపల్లి నివాసం నుండి ముందుగా ముహూర్తం ఫిక్స్ చేసుకున్న ప్రకారం 10:56 గంటలకి ఆయన తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరారు. ప్రస్తుతం కడప చేరుకున్నారు. కడప నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో ఆయన ఇడుపులపాయ చేరుకోబోతున్నారు. అయితే ఇదే రోజు పులివెందులకు సంబంధించినటువంటి ఎన్నికల ప్రచార బాధ్యతలకి YS Bharathi తన భుజాన వేసుకోబోతున్నారు. ఈరోజు ఒకవైపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర చేస్తున్నటువంటి నేపథ్యంలో పులివెందులకు సంబంధించి జగన్ పోటీ చేసేటువంటి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎన్నికల ప్రచార బాధ్యతల్ని భారతి తన భుజస్కంధాలపై వేసుకుని ప్రచారానికి సంబంధించినటువంటి ప్రక్రియను కూడా ప్రారంభించబోతున్నారు. ఈరోజు సాయంత్రం నుంచే భారతికి ఎన్నికల ప్రచారానికి సంబంధించినటువంటి సన్నాహాలు జరగబోతున్నాయి. దాదాపు 21 రోజుల పాటు అంటే జగన్ నిర్వహించేటువంటి బస్సు యాత్ర ఏదైతే ఉందో ఆ బస్సు యాత్రకు సంబంధించినటువంటి షెడ్యూల్ ఒకవైపు జరుగుతుండగానే ఇంకోవైపు భారతి నియోజకవర్గంలో పులివెందుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇంటింటికి వెళ్ళి ఎన్నికల ప్రచారం చేసేటువంటి ప్రక్రియలో YS Bharathi పాల్గొనబోతున్నారు అన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. ఈ రోజు నుంచి సాయంత్రం నుంచి ఆమె ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు. ఇంటింటికి వెళతారు, గడప గడపకి వెళ్తారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా పులివెందులలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలకు సంబంధించి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఆమె ప్రజలకు వివరించేటువంటి ప్రయత్నం చేయబోతున్నారు. ఇంకోవైపు చూసుకుంటే కనుక ఇప్పటికే కడప పార్లమెంటుకు సంబంధించినటువంటి బరిలో వైఎస్ షర్మిల దిగుతారన్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే కాంగ్రెస్ వర్గాలు కూడా ఈ మేరకు సన్నాహాలు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో అటు పులివెందుల నియోజకవర్గానికి శాసనసభ స్థానానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి సతీమణి YS Bharathi ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారంలో రంగంలో దిగుతున్నటువంటి వ్యవహారం ఒక రకంగా రాజకీయంగా సంచలనంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే షెడ్యూల్లో భాగంగా వైఎస్ జగన్ రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రలు నిర్వహిస్తారు. ఆ తర్వాత సభలో సమావేశాలు నిర్వహించడంలో ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియలో జగన్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించేటువంటి షెడ్యూల్ కూడా ఖరారైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముందున్నటువంటి 45-50 రోజుల్లో పూర్తిగా నియోజకవర్గాన్ని 2-3 సార్లు చుట్టుముట్టేటువంటి ప్రయత్నం YS Bharathi చేయబోతున్నారు. ఇందులో భాగంగానే ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి గడప గడప
ఎస్, అయితే హరీష్, inews exclusive సమాచారం మేరకు YS Bharathi సీఎం జగన్మోహన్ రెడ్డి సతీమణి YS Bharathi మొట్టమొదటిసారిగా ఎన్నికల ప్రచారంలోకి అడుగు పెడుతున్నారని తెలుస్తుంది. అయితే ఆమె కేవలం పులివెందులకే పరిమితమవుతారా ప్రచారానికి, లేదంటే పార్టీ అవసరాలను బట్టి వేరే నియోజకవర్గాలు కూడా ప్రచారానికి వెళ్లే అవకాశం ఉందా?
ఖచ్చితంగా పవన్, మీరు చెప్పినట్టుగానే YS Bharathi ఎన్నికల ప్రచారానికి రావడం కూడా ఒక రాజకీయంగా కూడా పూర్తిగా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు కుటుంబంలో విభేదాలు వచ్చాయన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. సొంత సోదరీమణి వైఎస్ షర్మిల జగన్ను ఉద్దేశించి నేరుగా చేస్తున్నటువంటి కామెంట్స్, రాజకీయాల్లో గతంలోనే కూడా ముఖ్యమంత్రి స్వయంగా కామెంట్స్ చేశారు. రాజకీయాల కోసం కుటుంబాలని విడదీసేటువంటి ప్రక్రియ జరుగుతుందన్నటువంటి ఘాటైనటువంటి విమర్శలు కూడా జగన్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇంకా బరిలో దిగిన తర్వాత, ఎన్నికలకు సంబంధించినటువంటి బరిలో దిగిన తర్వాత కుటుంబ సభ్యులు అయినప్పటికీ కూడా వేరువేరు పార్టీల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజకీయపైనటువంటి వైరంతోనే ముందుకు వెళ్తామన్నటువంటి ఒక సంకేతాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, శాసనసభ్యులు అందరూ కూడా వైఎస్ షర్మిలని టార్గెట్ చేస్తూ విమర్శలు చేసినటువంటి నేపథ్యం. ఇప్పుడు పులివెందులకు సంబంధించి పులివెందులో జగన్ కోసం జగన్ చేసేటువంటి ఎన్నికల ప్రచారానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం పులివెందులకు సంబంధించినటువంటి బాధ్యతలను పూర్తిగా భారతి తన సొంతంగా తీసుకొని ఎన్నికల ప్రచారానికి వెళుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఈ రోజు సాయంత్రం నుంచి ఆమె పులివెందుల ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచార ప్రక్రియను ప్రారంభించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 21 రోజుల పాటు ఏదైతే జగన్ బస్సు యాత్ర నిర్వహిస్తారో ఆ బస్సు యాత్ర జరుగుతున్నంత వరకు కూడా ఆమె పులివెందుల్లోనే ఉండే విధంగా రూట్ మ్యాప్ను కూడా సిద్ధం చేశారన్నటువంటి ప్రచార పార్టీ వర్గాల్లో జరుగుతుంది. ఇంటింటికి గడప గడపకు వెళ్ళి గతంలో ఉన్నటువంటి పరిస్థితులను, ఇప్పుడు పరిస్థితులను వివరించడంతో పాటుగా పులివెందులలో వైఎస్ కుటుంబానికి ఉన్నటువంటి పరిచయాలు, అదేవిధంగా కుటుంబంలో వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరటం, ఆ తర్వాత వచ్చినటువంటి రాజకీయ పరిణామాలు, రాజకీయపరమైనటువంటి పరిస్థితులకి కూడా పూర్తిగా వివరించేటువంటి ప్రయత్నం చేస్తారన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతుంది. Pavan.
Right, thanks for the updates Harish.